దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే కేంద్రం నుంచి ఊహించని రెండు శుభవార్తలు వచ్చాయండి. ఇక నుంచి ప్రతి నెల మూడు వేల రూపాయలు, ఎనిమిది వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలోకి జమ కాబోతున్నాయి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం అనేక రకాల సంక్షేమ పథకాలను అందిస్తుంది. ఇప్పటికే రైతులకు పీఎం కిసాన్ స్కీమ్ అందిస్తుండగా అలాగే ఈ పథకంతో కూడా మరో పథకాన్ని జత చేయబోతుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో పాటుగా అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకి ఇప్పటి వరకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం పదిహేను విడతల డబ్బులను ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున జమ చేస్తుండగా తాజాగా పదహారో విడతకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మనకు పూర్తి శుభవార్త అయితే చెప్పింది. ఈసారి మనకు ఫిబ్రవరి ఒకటో తేదీన నేరుగా బడ్జెట్లో ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఆరు వేల రూపాయలను ఎనిమిది వేల రూపాయలకు పెంచనున్నట్లు సమాచారం. సో ఇది మనకు మొదటి శుభవార్త అయితే, ఇక రెండోదిగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ మాన్ధన్ యోజన పథకం కింద చిన్న రైతులకు నెలవారీ అనగా మూడు వేల రూపాయల పెన్షన్ను ప్రతి నెల కూడా అందిస్తుందండి. ఈ పథకం గురించి మీరు అర్హులో కాదో తెలుసుకోవాలంటే మీకు ఐదు ఎకరాల భూమి వరకు ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో అటువంటి రైతులు ఈ పథకానికి అర్హులు. వయసు చూసుకుంటే పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య కలిగినటువంటి రైతులైతే ఉండాలి. ఈ యొక్క పథకం కింద ఇప్పటికే పంతొమ్మిది లక్షల నలభై ఏడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది మంది రైతులు నమోదు చేసుకున్నట్లుగా కేంద్ర మంత్రిత్వ శాఖ నివేదికలు కూడా చెబుతున్నాయి. పీఎం కిసాన్ మాన్ధన్ యోజనలో అర్హులైనటువంటి వారందరూ కూడా మనకు మూడు వేల రూపాయలు ప్రతి నెలలో కూడా అయితే వస్తూ ఉంటాయి. దీనికి అప్లై చేసుకోవాలనుకుంటే మీకు కావాల్సినటువంటి ఈ యొక్క డాక్యుమెంట్స్ ఉన్నాయండి. ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ వివరాలు, అలాగే మీ యొక్క వయసు, దానితో పాటుగా మీరు మీ యొక్క పట్టాదారు పాస్బుక్ అనగా ఖాతా నెంబర్ ఉంటుంది కదా బుక్ అనేది, సో దాన్ని అయితే మీరు తీసుకెళ్ళాలి. ఎక్కడ మీరు అప్లై చేసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోండి. ఇక నుంచి మీకు కూడా ప్రతి నెల మూడు వేల రూపాయలు పెన్షన్ అయితే వస్తుంది. అలాగే దీంతో పాటుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పదహారో విడత డబ్బులను కూడా అయితే మనకు పద్దెనిమిది ఎనిమిది వేలకు.